తాతయ్య. కాలేజీకి దూరంగా నాగావళి నది. అక్కడ శవాలను కాలుస్తుంటారు. ఎప్పుడైనా ఎవరికైనా కడుపు బాగోలేకపోతే అక్కడికి వస్తూ ఉంటారు. తాగుబోతులు తాగడానికి వస్తారు, గంజాయి తాగేవారు పీల్చడానికి వస్తారు. మధ్యాహ్నం రెండు గంటలు నిర్మానుషంగా ఉంది ఆ ప్రదేశం. ఒక అమ్మాయి, నలుగురు అబ్బాయిలు స్కూల్ బ్యాగులు వేసుకుని అక్కడికి వచ్చారు. ఎందుకు వచ్చారో తెలుపగలరు. వాళ్ళు స్కూల్ బ్యాగులు వేసుకుని, కాలేజ్ బ్యాగులు వేసుకుని వస్తే వాళ్ళు ఎందుకు వచ్చారో నేను తెలపాలా? నువ్వెందుకున్నావు? పాపం కడుపు నొప్పి వేసి ఉంటుంది, కాళ్ళ కూర్చోలేదో తీసుకోవడానికి వచ్చి ఉంటా. ఆ మొండ పాపకి భయం లేదు, ఆ గండలకి భయాలు లేవు. నాయన అక్కడ తాగుబోతులు ఉంటారంటున్నావు, గంజాయి తాగే వాళ్ళు ఉంటారంటున్నావు, నిర్మానుష్య ప్రదేశం అంటున్నావు, శవాలు కార్చే ప్రదేశం అంటున్నావు. వాళ్ళకు భయము భక్తి ఏటి లేనట్టుగా ఉంది. ఆ? అక్కడికి ఎందుకు వచ్చారని అంటే నన్నేటి అడుగుతావురా? ఆ, అది తాగుబోతా అలా తాగడానికి వచ్చారనడానికి. పోనీ గంజాయి తెచ్చుకున్నారా నలుగురు స్టూడెంట్స్ అందరు గంజాయి తాగుతారు అనడానికి. ఒక గుంటను తీసుకొచ్చారు నలుగురు బాయ్స్ అని చెప్తున్నావు, కాలేజీ స్టూడెంట్స్ అని చెప్తున్నావు. వీళ్ళు ఎందుకు వచ్చారని నన్ను ప్రశ్న అడుగుతున్నావు. నీకు తెలియదురా? నువ్వు ఒక కాలేజీ స్టూడెంట్వే కదా. ఆ? నాయనా నువ్వు ఒక కాలేజ్ స్టూడెంట్, ఆ గుంటగా మెచ్చుకోవాలి వచ్చేదానికి, ఆ, దానికి మెచ్చుకోవాలా. నలుగురు గుంటలతో ఒక దయ ఆడదయి ఆ నిర్మానుష్య ప్రదేశానికి ఆ ఏడు దెబ్బలు అంటే వచ్చేసి ఆ శవాలు కార్చిన దీని దగ్గరికి వచ్చేసింది అంటే ముందు ఆ పిల్లని మెచ్చుకోవాలా, ఆ తెచ్చిన గుంటలని మెచ్చుకోవాలా, వాళ్ళకి పెంచిన తల్లిదండ్రులని మెచ్చుకోవాలా. ఎవరికి అడగమంటావు చెప్పు, ఏం చెప్పమంటావు చెప్పు, ఆ? ఏం చేద్దామని అక్కడ తీసుకొచ్చారు? ఆ నిర్మానుష్య ప్రదేశంలో ఎవరు లేకపోతే ఏం చేస్తారు? సరదా కూర్చొని మాట్లాడుకుంటారు కదా, లేకపోతే సినిమా కథలు చెప్పుకుంటారు, ఏదో సినిమా చూసుకుంటారు. ఆ సినిమా కథలు చెప్పుకొని జోకులు వేసుకొని నవ్వుకొని, ఆ? ఒక నాలుగు గంటల వరకు అక్కడ ఉండి ఎవరైనా వస్తే ఆ దెబ్బ మీదకి దిగి ఈడే వెళ్ళిపోతారు అనమాట. కథలు చెప్పుకోవడానికి వచ్చి ఉంటారు అనుకుంటున్నాను రా నేను. నాయన అంతకని ఇంకేం చేస్తారు చెప్పు. ఆ, నువ్వేమనుకుంటున్నావు పోనీ చెప్పు నాయనా, నువ్వేమనుకుంటున్నావు? ఆ, నువ్వేమనుకుంటున్నావో నేను అదే అనుకుంటున్నాను, కానీ ఈ వీడియో పరంగా చెప్పడం బాగోదని నేను కూడా అనుకుంటున్నాను. ఆ, కథ చెప్పుకొని వెళ్ళిపోతారా అని అంటే అంత సీన్ లేదని అనుకుంటున్నాను. ఇంకా స్కూల్ బ్యాగుల్లో ఇంకా ఆ కాలేజ్ బ్యాగుల్లో ఏమున్నదో ఏంటో. ఆ, కానీ ఈనాటి యువతని మెచ్చుకోవాలి, ఆడపిల్లల్ని మెచ్చుకోవాలి, మగ గుంటల్ని మెచ్చుకోవాలి. ఏదైనా జరగకూడని జరిగితే ఆ తర్వాత ఎవరు నన్ను ప్రయోజనం చెప్పండి? ఉం? నిర్మానుష్యమైన ప్రదేశంలో, శవాలు కాల్చిన ప్రదేశంలో, గంజాయి మందు తాగుతున్న వ్యక్తుల ప్రదేశంలో వీళ్ళంత విచ్చలవిడిగా భయం లేకుండా వచ్చేసారు అంటే ఈనాటి యువతని మెచ్చుకోవాలా, చెప్పుతో కొట్టాలా? నాకు అర్థం కాలేదు. ఏదైనా జరగకూడని జరిగితే దానికి బాధ్యత ఎవరు చెప్పండి?
సరే, నువ్వు మాత్రం ఎప్పుడు మాత్రం అక్కడికి వెళ్ళావు, కడుపు బాగోలేదని వెళ్ళుంటావు కానీ ఉత్తుత్తుకు మాత్రం వెళ్ళబాకరా నాయన. ఎందుకని మంచిది. నువ్వు నీ జాగ్రత్తలో ఉండు, ఎవరు వెళ్ళకపోతే నీకెందుకు? ఉంటానే.